Hi friends, welcome back to Vinnu Vihari. మనం ఈరోజు Araku లో అయితే ఉన్నాం. కాఫీ ప్లాంట్ దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ అలాగే కొత్తగా వుడెన్ బ్రిడ్జ్ కూడా కట్టారంట. చాలా చాలా బాగుంటుంది. మనం చూసేద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Araku లో ఉన్న ఎన్నో ప్లేసులు అయితే చూస్తూ వస్తున్నాం కదా. అలాగే ఈరోజు మన వీడియోలోని Araku లో కాఫీ తోటలు ఎన్నో మనకు కనబడుతూ ఉంటాయి. అలాగే ఒక కాఫీ తోటలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొత్తగా వుడెన్ బ్రిడ్జి చెక్కలతో నిర్మించిన ఒక వంతెన అయితే నిర్మించారు. టూరిస్ట్ వాళ్ళ కోసం చాలా చాలా ఫేమస్ అవుతుంది. ఒక స్వర్గం లాగా కనబడుతుంది మనకి. ముందుకెళ్తే మనం ఫుల్గా అయితే ఎంజాయ్ చేద్దాం. అలాగే ఈ ప్లేస్కి వెళ్ళాలంటే టికెట్ తీసుకోవాలి. పిల్లలకు ట్వంటీ రూపీస్, పెద్దవాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుంది. మనం టికెట్ తీసేసుకొని అయితే స్టార్ట్ అయిపోయాం. చూస్తున్నారు కదా, చాలా చాలా అందమైన కాఫీ తోటలో ఇలా చెక్కలతో నిర్మించిన బ్రిడ్జ్ అయితే ఉంది. ఫొటోస్, వీడియోస్ చాలా చాలాగా ఎంజాయ్ చేస్తున్నారు టూరిస్టులు. టూరిస్టుల కోసం ఎక్కువగా ఇలాంటి ప్లేసులు అయితే ఏర్పాటు చేస్తూ ఉంటారు. Araku లో చాలా ప్లేసులు ఉన్నాయి. వాటిలో ఈ వుడెన్ బ్రిడ్జి కూడా చాలా ఫేమస్ అయిపోతుంది. రీసెంట్గా ఈ బ్రిడ్జి కట్టారు కాబట్టి ఎక్కువ మంది అయితే టూరిస్టులు అయితే వస్తున్నారు. చూస్తున్నారు కదా, మనం ఫుల్గా అయితే ఎంజాయ్ చేద్దాం. మార్నింగ్ టైంలో ఇక్కడ వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే మంచుతో ఆ కాఫీ తోటల మధ్యలో మంచు పడుతుంటే చాలా బాగా వస్తాయి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. సో మేము ఆఫ్టర్నూన్ త్రీ తర్వాత వచ్చాం. ఓ ఎండ ఎక్కువగా ఉంది, కానీ లొకేషన్ వేరే లెవెల్లోనే ఉందనుకోవాలి. చాలా చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకంటే మార్నింగ్ వ్యూ మిస్ అయ్యానని కొన్ని వీడియోస్లో అయితే చూడడం జరిగింది. మార్నింగ్ టైంలో మంచు పడే సమయంలో ఈ కాఫీ తోటల మధ్యలో మంచు పడుతున్నప్పుడు చాలా చాలా అందంగా అయితే కనపడుతుంది. వీడియోస్లో అయితే చాలా బాగా అనిపించింది నాకు. సో నేను కూడా ఆ ప్లేస్కి వెళ్తున్నా కదా, సో మంచిగా అయితే ఉంటుందని నేనైతే ఇక్కడ రావడం జరిగింది. సో కానీ ఇక్కడ మంచు లేక అది చూస్తారు కదా, ఫుల్గా అయితే ఎండ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ విషయం కూడా మీతో పంచుకోవడానికి గల కారణం ఏంటంటే, Araku వెళ్ళి అక్కడ అందాలు చూడాలని చాలామందికి కోరిక అయితే ఉంటుంది. కొందరికి నెరవేరుతుంది, కొందరికి నెరవేరదు. కానీ కొందరు చాలా కష్టపడి ఇలాంటి మంచి ప్లేస్ చూడడానికి అయితే వస్తూ ఉంటారు. సో నాలాగా ఇలా ఈవినింగ్ టైం వచ్చి ఓ డిసప్పాయింట్ అయ్యే కన్నా మార్నింగ్ టైంలో వెళ్తే వ్యూ ఎలా ఉంటుంది, ఈవినింగ్ టైంలో ఎలా ఉంటుంది అనేది కూడా మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ విషయాన్ని చెప్తున్నాను. మార్నింగ్ టైం అయితే రండి, చాలా చాలా ఫొటోస్ కానీ అలాగే మన కళ్ళతో చూస్తున్నప్పుడు అదొక ఫీల్ అయితే ఉంటుంది. మార్నింగ్ టైం అయితే రండి, ఈ వుడెన్ బ్రిడ్జ్లో మీరైతే ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తారు. చూస్తున్నారు కదా, చుట్టూ కాఫీ తోటలు, పక్కనే మనం చెక్కల మీద నడుచుకుంటూ వెళ్తుంటే సో చాలా అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ వీడియోస్ కానీ ప్రొఫెషనల్ వీడియోగ్రఫీ ఏమైనా ఉంటే మనీ ఎక్కువైతే ఇవ్వాలి. టూ థౌజండ్ దాకా మనీ పే చేసి అయితే ఇక్కడ వీడియోస్ అయితే తీయాలి. మొబైల్లో కాబట్టి మనం నార్మల్ టికెట్ తీసుకుని అయితే ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, Araku వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ ప్లేస్ మిస్ అవ్వకండి. ఎందుకంటే రోడ్ సైడ్లోనే ఈ ప్లేస్ అయితే ఉంటుంది. అలాగే చాలా కేర్ఫుల్గా రండి Araku వచ్చేవాళ్ళు. ఘాట్ రోడ్లో చాలా చాలా డేంజర్గా అయితే ఉంటుంది. అలాగే పర్టికులర్గా ఈ ప్లేస్ దగ్గర చాలా ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. సో కొంత టైం వెయిట్ చేసినా మన వెహికల్స్ సైడ్కి పార్క్ చేసి అయితే ఈ ప్లేస్కి అయితే రండి. మనకి ఎన్నో ప్రాబ్లమ్స్, టెన్షన్స్ అయితే ఉంటాయి కదా, ఇలాంటి ప్రకృతిని చూసుకుంటూ మనం ఎంజాయ్ చేయొచ్చు. కొంత టైం అయినా మనకి రిలీఫ్ అయితే ఉంటుంది. మన బాధలు, సంతోషాలు అన్నీ మనం ఇక్కడే చూపెడతాము. ఎంత ఎంజాయ్ చేయాలనిపిస్తే అంత ఎంజాయ్ అయితే చేయొచ్చు. బాధలు అయితే నా మట్టుకైతే ఎన్నో ఉన్నా కానీ ఇక్కడికైతే వచ్చిన తర్వాత చాలా అయితే మర్చిపోయాను. చాలా చాలా ఎంజాయ్ అయితే చేశాను. ఓ మీరు కూడా రండి ఇలాంటి ప్లేసులకి, చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కానీ నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే బెస్ట్ వీడియో అనిపిస్తుంది నాకు. నేను ఇలా నడుచుకుంటూ ఆ వీడియోస్ తీస్తూ ఉంటే ఇలాంటి మంచి లొకేషన్ కూడా నేను ఇన్ని రోజులు మిస్ అయ్యానా అని అనిపించింది. సో చాలామంది ఈ వీడియోస్ చూస్తారు, ఈ ప్లేస్కి రాని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం మనం ఇలా వీడియోస్ తీస్తూ ఉంటాం. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి టూరిస్ట్ ప్లేసులు మన ఛానల్లో ఎక్కువగా చూపిస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియోకి అయితే కామెంట్ ఇవ్వండి. మీ సపోర్ట్ ద్వారానే నేను ఇలా వీడియోస్ అయితే తీయడం జరుగుతుంది. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. నేను మీ vinnu vihari.